జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో సుందరమైనటువంటి పలువరుసలు కలిగినటువంటి సీతమ్మ, సుందరమైనటువంటి పెదవులు కలిగినటువంటి సీతమ్మ అదిగో ఆ లేడిని చూస్తోంది, ఆశ్చర్యంగా చూస్తుంది. విప్పారినటువంటి కళ్ళతో సీతమ్మ లేడిని చూస్తోంది, ప్రీతిగా చూస్తోంది. లేడి రూపములో ఉన్నటువంటి మారీచుడు కూడా సీతమ్మని చూస్తూ సీతమ్మ ఇంకా బాగా తనని చూసేటట్టుగా అక్కడే విహరిస్తూ ఉన్నాడు లేడి రూపములో ఉన్న మారీచుడు అనే రాక్షసుడు. జనక మహారాజు కూతురైనటువంటి సీతమ్మ ఆ నానారత్నములతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి లేడిని చూసి అదృష్టపూర్వం తం దృష్ట్వా, ఇంతకుముందు ఏనాడు ఇట్లాంటి లేడిని చూడకపోవటం చేత విస్మయం పరమం సీత, చాలా ఆశ్చర్యపడుతోంది సీతమ్మ. అప్పుడే సీతమ్మ పూలు కోస్తూనే ఆ మాయాలేడిని చూస్తూనే భర్తారం అభిచక్రంచ లక్ష్మణంచాపి సాయుధం, రాముడిని లక్ష్మణుణ్ణి పిలుస్తోంది. సీతమ్మ పిలవగానే రామలక్ష్మణులు ఆ ప్రదేశాన్ని అటూ ఇటూ కలియ చూస్తూ అమ్మ దగ్గరికి వస్తూ ఉన్నారు. మధ్యలో లేడిని చూశారు రామలక్ష్మణులు. లక్ష్మణుడు ఆ లేడిని చూడగానే అనుమానముతో వెంటనే శ్రీరామచంద్రుడితో ఇలా అంటూ ఉన్నాడు, రామా తమేవైనం అహం మన్యే మారీచం రాక్షసం మృగం, ఈ మృగము ఆ మారీచ రాక్షసుడే అని నాకు అనిపిస్తోంది. ఓ రాజా, ఓ రామా, పాపాత్ముడు ఈ మారీచుడు ఈ రకంగా లేడి వేషము వేసుకొని తనని వేటాడటం కోసం వచ్చినటువంటి రాజులను ఎంతో మందిని చంపాడు. ఓ నరశ్రేష్ఠుడా శ్రీరామచంద్ర, అస్య మాయావిదో మాయామృగరూపం, మాయల మారి ఆ మారీచుడే ఇట్లాంటి అవాస్తవమైనటువంటి మాయామృగ రూపాన్ని దాల్చాడు. ఓ రాఘవుడా, ఓ జగత్ప్రభో, లోకములో ఇట్లాంటి రత్నకాంతులతో విచిత్రముగా ఉండే లేడి ఎక్కడా ఉండదు. కనుక ఇది మాయైషాహి నసంశయ, ఖచ్చితంగా మాయలేడే.
అంటూ లక్ష్మణుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు. లక్ష్మణుడు రాముడితోని ఆ మాయాలేడిని గురించి చెబుతూ ఉంటే అప్పుడే సీతమ్మ ఏవం బ్రువాణం కాకుత్స్థం ప్రతివార్య శుచిస్మిత, ఆ లక్ష్మణుని మాటలు పట్టించుకోకుండా ఆ లక్ష్మణుని మాటలను నిరోధిస్తూ అమ్మ చాలా సంతోషముగా ఆ లేడీ చర్మ సౌందర్యానికి ఆకర్షితురాలైనటువంటి సీతమ్మ చిరునవ్వుతోని శ్రీరామచంద్రుడితో ఇలా అంటోంది. ఓ ఆర్యపుత్ర, అభిరామో అసౌ మృగో హరతి మే మనః. ఓ రామా, అదిగో ఆ సుందరమైనటువంటి లేడీ నాకు బాగా నచ్చింది. ఆనయైనం మహాబాహో, నాకు ఆ లేడిని తీసుకొని రా రామా. మనకు ఆ లేడితో చాలా సంతోషం కలుగుతుంది. సంతోషముగా ఆ లేడితోని మనం ఆడుకోవచ్చు. రామా, ఇక్కడ లేళ్ళు చాలా ఉన్నాయి. రకరకాల జంతువులు మన ఆశ్రమానికి వస్తూ ఉన్నాయి. సుందరముగా ఉండేటటువంటి ఎలుగుబంట్లు, కోతులు ఎన్నో తిరుగుతూ ఉన్నాయి. కానీ ఇదిగో ఈ లేడిలో ఉండేటటువంటి అందము, తేజస్సు, సౌమ్యత, ప్రకాశము ఏ జంతువులో లేదు. ఇంతకు ముందు ఎప్పుడు కూడా నేను ఏ జంతువులో చూడలేదు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.